Hi hello everyone, welcome to our channel RKR imitation jewellery. ఇవాళ వీడియో ఏంటంటే మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు చైన్కి హుక్ అనేది ఎలా యాడ్ చేయాలని అడిగారు. నేను ఏంటంటే చంద్రహారం చైన్కి 3 mm మెరూన్ కలర్ బీడ్స్ వేసి కట్టుతీగతోటి అయితే ఇలా మేకింగ్ చేశాను. సింపుల్గా సింగిల్ లైన్ 16 ఇంచెస్ చైన్ ఇది. దీనికి హుక్ వేయడం అయితే చూపిస్తాను. ఫస్ట్ కట్టుతీగ చిన్న పీస్ ఒకటి తీసుకోండి. దాన్ని యాజ్ యూజువల్గా మీకు అల్లడం అయితే వచ్చింది కదా, ప్రీవియస్ వీడియోస్లో అప్లోడ్ చేసినట్లు క్లియర్గా మీకు ఉన్నాయి, చూసుకోండి. దీన్ని ఎలా లింకప్ చేయడం అనేది కూడా చెప్పాను, బట్ మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఓకే, ఈ కట్టుతీగలోకి దీన్ని తగిలిచ్చేసేయండి. ఇలా ఫ్రీగా మూవ్ అవ్వాలన్నమాట. ఇలా కిందకి వచ్చేలాగా హ్యాంగింగ్ చేయండి. చేసిన తర్వాత దీన్ని ఒక చివర పట్టుకుని టైట్ చేస్తే ఈ సర్కిల్ అనేది రౌండ్గా వస్తుంది. ఇప్పుడు చుట్టేసేయండి. ఇలా చంద్రహారం చైన్కి హుక్కి యాడ్ చేసేటప్పుడు ఏంటంటే కట్టుతీగతో యాడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా బీడ్ అనేది యాడ్ చేయాలి. బీడ్ లేకుండా మనం రెండింటిని లింకప్ చేయడం అనేది పాసిబుల్ అంటే చెయ్యొచ్చు, కాకపోతే ఏదో తీగ కాస్త చుట్టేసినట్టు కనిపిస్తుంది అనమాట. కాస్త నీట్గా కనబడాలంటే బీడ్ అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. నేను ఏంటంటే ఇందులో మెరూన్ కలర్ బీడ్స్ యూస్ చేశాను కాబట్టి దీంట్లో కూడా హుక్ యాడ్ చేసే దగ్గర కూడా నేను మెరూన్ కలర్ బీడే యాడ్ చేస్తున్నాను. ఇది హుక్కు రింగు. ఇవి రా మెటీరియల్స్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. ఆ వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన దగ్గర సేల్స్కి రా మెటీరియల్ మొత్తం అవైలబుల్గా ఉంది. ఓకేనా? ఓకే, ఇలా తగిలిచ్చేసి చూశారు కదా, బీడ్ వేసాను, రింగ్ వేసాను. ఈ బీడ్ పైన టైట్ చేసి మీకు టూల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇలా టైట్ చేసి దీన్ని తీసుకొచ్చి ఈ టూల్ కింద ప్లయర్ కింద నుంచి ఇలా 2 టైమ్స్ తిప్పేసేయండి. ఓకే, మీకు ఏంటంటే రింగ్స్తో కూడా అటాచ్ చేసేయచ్చు. దీన్ని ఒక ఇవి రింగ్స్ ఉంటాయి కదా, ఏంటి జంప్ రింగ్స్ ఉంటాయి కదా, వాటితో కూడా అటాచ్ చేసేయచ్చు. బట్ కట్టుతీగతో ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. నేను ఎందుకు ఎక్కువ కట్టుతీగ ప్రిఫర్ చేస్తాను ఇటువంటి వాటికి. ఇంకా గుట్ట పూసలు హ్యాంగింగ్స్ ఫ్రీగా మూవ్ అవ్వాలి, ఫ్రీగా అందంగా ఉండాలి అంటే కనుక మీ జంప్ రింగ్స్ ప్రిఫర్ చేయండి. ఎక్కువ శాతం మాత్రం కట్టుతీగ ప్రిఫర్ చేసుకోండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది.
ఓకే, వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రా మెటీరియల్ అంతా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ సెట్ వచ్చేసి, ఈ చైన్ వచ్చేసి ఈ చంద్రహారం చైను బీడ్స్. ఈ చైను మోర్ కలర్స్లో అవైలబుల్గా ఉంటుందండి. గ్రీన్, పర్పుల్ అండ్ పింక్ కలర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ 5 మెంబర్స్కి 100 ప్లస్ షిప్పింగ్ అయితే ఇస్తానండి. ఫస్ట్ 5 మెంబర్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి 5 దాటాక మాత్రం 180 ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. ఫస్ట్ 5 మెంబర్స్కి ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. జస్ట్ 100 ప్లస్ షిప్పింగ్. ఇది 16 ఇంచెస్ ఉంటుంది. అండ్ మెరూన్ కలరే కాదు, more colours blue and green and pink కలర్లో కూడా మీకు అవైలబుల్గా ఉంది. ఏ కలర్ తీసుకున్నా ఫస్ట్ 5 మెంబర్స్కి మాత్రం 100 ప్లస్ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. లుక్ అయితే చాలా సింపుల్గా బాగుంటుంది అన్నమాట. అండ్ 30 లైక్స్ మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత 24 అవర్స్లో చెప్పాను కదా, 30 లైక్స్ అయితే రీచ్ అయితే కనుక ఖచ్చితంగా గివ్ అవే అనేది ఉంటుంది. ఇదే గివ్ అవే కూడా గివ్ అవే లాగా కూడా ఇస్తాను. ఓకేనా? ఈ మోడల్ అయితే చూడడానికి సింపుల్గా ఉన్నా మనం యూస్ చేసినప్పుడు చాలా రిచ్ లుక్ అనేది, అఫీషియల్ లుక్ అనేది వస్తుంది. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? కట్టర్ తీసుకుని ఇలా ఎడ్జి కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత మీరు ప్లయర్ తోటి కాస్త ఇలా ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని టైట్ చేయాలన్నమాట. టైట్ చేయకపోతే నెక్కి గుచ్చుకుంటుంది. టైట్ చేస్తే లోనికి వెళ్తాం, స్టిఫ్ అవడం ఉంటుంది. ఓకేనా? చైన్ సింపుల్గా ఉన్న చాలా లుక్ మాత్రం చాలా ఎలిగెంట్గా ఉంటుంది. మీకు నెక్ సెట్ కూడా పెట్టి చూపిస్తాను. దీని వీడియోలో దీని లుక్ కన్నా చేత్తో పట్టుకుంటేనే బాగుందేమో. చంద్రహారం చైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. Raw material available, making material కూడా అవైలబుల్. ఫస్ట్ 5 మెంబర్స్కి మాత్రం 100 ప్లస్ షిప్పింగ్ కంపల్సరీ. మర్చిపోకుండా మోడల్ నచ్చితే అందరూ లైక్ చేయండి. Thank you.